శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. విశ్వేశం మాధవం డుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణిచండికాం. తిష్టదంతమహాకాయ కల్పాంతదానోపమా భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ. మనకి అనేకమైనటువంటి మంత్రరాజాలు ఉన్నాయి. మంత్రము అనేది దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం దైవతం. మంత్రం యొక్క అధీనంలో పరమాత్మ ఉంటాడు. అనేకమైనటువంటి మంత్రాలు ఉన్నప్పటికీ కూడా శివపంచాక్షరి అనేది అత్యంత మహిమోపేతమైనటువంటి మంత్రరాజం. శివపంచాక్షరి మంత్రజపం వల్ల మాత్రమే శివవ్రత లేదు శివదీక్ష ఫలము పూర్తిగా ప్రాప్తిస్తుంది. పంచాక్షరస్య మాహాత్మ్యం వర్షకోటి శతైరపి నశక్యం కథితుం దేవి తస్మాత్ సంక్షేపత శృణు అన్నారు పరమాత్మ సదాశివుడు అమ్మవారితో. ఈ శివపంచాక్షరి యొక్క మహాత్మ్యం ఏదైతే ఉందో ఆ మహాత్మ్యాన్ని కొన్ని వందల కోట్ల సంవత్సరాలు చెప్పినా ఇంకా చెప్పలేము. అందువల్ల సంక్షిప్తంగా చెప్తాను అన్నారు. మహాప్రళయకాలంలో పంచాక్షరాలు పరమశివుణ్ణి ఆశ్రయించాయి. ఈ పంచాక్షరాల్లోనే వేదములు శాస్త్రములు నిత్యంగా నిక్షిప్తమై ఉన్నాయి. అప్పుడు పరమశివుడు ప్రకృతిగా నారాయణ స్వరూపం, ఆత్మగా శివస్వరూపం కలిగినటువంటి వాడుగా శోభిల్లినటువంటి పరిస్థితి. మొట్టమొదట శివుడి నుంచి ఆవిర్భవించినటువంటి ఉదకాలలో శయనించినటువంటి నారాయణుడు, ఆ నారాయణుడు యొక్క నాభికమల నుంచి శివ సంకల్పం వల్ల ఐదు ముఖాలతో బ్రహ్మగారు జన్మించారు. సృష్టి కార్యం చేయాలనే ఉద్దేశంతో బ్రహ్మగారు పది మంది మానసపుత్రులు పుట్టించారు. వాళ్ళకి ఈ పది మంది పుత్రులకి మానసపుత్రులకి కూడా సృష్టి సామర్థ్యాన్ని కలిగించాలి అని ప్రసాదించమని పరమశివుని ప్రార్థన చేశారు. అప్పుడు పరమశివుడు తన ఐదు ముఖాలతోటి పంచాక్షరాలను ఉపదేశించారు.
బ్రహ్మగారు ఐదు ముఖాలతో ఈ పంచాక్షరాల్ని ఉపదేశాన్ని, పంచాక్షర మంత్ర ఉపదేశాన్ని స్వీకరించారు. తరువాత వారు తన ఐదు తన పది మంది కుమారులు ఎవరైతే ఉన్నారో వారికి తన ఐదు ముఖాలతోటి విధి విధానంగా జప విధాన సహితంగా తన కుమారులకి ప్రబోధ చేశారు. పరమశివుడి నుంచి బ్రహ్మగారు, బ్రహ్మగారి నుంచి బ్రహ్మగారి మానసపుత్రులు, మానసపుత్రులు అక్షర లక్షల జపం చేశారు శివపంచాక్షరి. బ్రహ్మ విష్ణు రుద్రుల్ని అతిక్రమించి ఉండేటువంటి సదాశివుడు వీరి యొక్క తపస్సుని సంతోషించి వీరికి అష్ట ఐశ్వర్యాలు కలిగించేటువంటి పంచాక్షరి మంత్రాన్ని అర్ధసహితంగా ఉపదేశం చేసి అనుగ్రహించారు. ఈ అష్టైశ్వర్యాలు ఏమిటి అంటే అనిమ, గరిమ, మహిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసత్వం, వసిత్వం అనేటువంటి అష్టైశ్వర్యాలు లభిస్తాయి శివపంచాక్షరి మంత్రం వల్ల. అటువంటి శివపంచాక్షరి మంత్రాన్ని ఈ వీరికి ఉపదేశించి అనుగ్రహించారు మానసపుత్రులు. బ్రహ్మ మానసపుత్రులు ఈ పంచాక్షర మంత్రంతో పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేశారు. మేరుశిఖర పర్వతంలో పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి పరమశివుడు యొక్క భూతజనాల రక్షణలో సృష్టి సామర్థ్యం కోసం వారు తీవ్రమైన తపస్సు చేశారు. కొన్ని వేల సంవత్సరాలు చేశారు. వారి తపస్సుకి సంతృప్తి చెందినటువంటి పరమశివుడు వారికి పంచాక్షర మంత్ర వినియోగం చెప్పారు, ఉపదేశించారు. అంటే ఋషి ఎవరు, ఛందస్సు, దైవతం, శక్తి, బీజం, షడంగన్యాసం, ధ్యానం ఇవన్నీ ప్రబోధించారు. ఈ రకంగా పంచాక్షర మంత్ర జప విధానము శివ అనుగ్రహం వల్ల పరిగ్రహించినటువంటి బ్రహ్మపుత్రుడు ఈ పూర్వ కల్ప సృష్టి ఏదైతే ఉన్నదో అది పంచాక్షరి మంత్రం యొక్క జపఫలము అని గుర్తిరిగారు. అప్పుడు లోకాల్ని, బ్రాహ్మణాది వర్ణాల్ని, ధర్మాల్ని అన్నిటి కూడా వారు ఈ శివపంచాక్షరి మంత్ర ప్రభావంతో కల్పించారు. అల్పాక్షరం మహార్థం చ వేదసారం విముక్తిదం ఆజ్ఞాసిద్ధం అసందిగ్ధం వాక్యమేతత్ శివాత్మకం.
చాలా అతి కొద్ది అక్షరాలతో గొప్ప అర్థాన్ని కలిగినటువంటి వేదసారమైనటువంటి మోక్షప్రదమైనటువంటి పంచాక్షరి మంత్రము గురువు ఆజ్ఞ ద్వారా సిద్ధిస్తుంది. ఇది సంశయరహితం, ఏమీ సంశయం అక్కర్లేదు ఇందులో. ఇది శివవాక్యం. ఈ మంత్రము అనేకమైనటువంటి సిద్ధుల్ని సమకూరుస్తుంది, మనసుల్ని రంజింపజేస్తుంది. ఇది కూడా గంభీరమైనటువంటి పరమశివుడి యొక్క వాక్యం. ఈ మంత్రము మంత్రబీజాలన్నిటికీ కూడా, మంత్రాలన్నిటికీ బీజం. ఇది మంత్రాలన్నిటికీ బీజము, మంత్రాలన్నిటికీ ఆద్యమైనటువంటిది. ఒక పంజరంలో చిలక ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా సర్వవ్యాపకుడైనటువంటి పరమశివుడు ఈ శివపంచాక్షరి మంత్రంలో ఉంటాడు స్థిరంగా. ఈ మంత్రము వేదాల్లో, శివాగమాల్లో షడక్షరంగా ఉన్నది, గుర్తింపు పొందింది. ఇక లోక వ్యవహారంలో పంచాక్షరముగా గుర్తింపు పొందింది. ఇది ఎలా పొందాలి అంటే కేవలము గురు ఉపదేశం ద్వారా మాత్రమే పొందాలి. గురు ఉపదేశం ద్వారా పరిగ్రహించి హృదయంలో నిలుపుకోవాలి. విధి విధానంగా జపానుష్ఠానం చెయ్యాలి. ఆ రకంగా ఎవరైతే చేస్తారో వారికి ఇక ఇతర మంత్రాలతో కానీ ధర్మశాస్త్రాలతో కానీ ఏమీ ప్రయోజనం ఉండదు, ఇంకా అవసరం ఉండదు. అటువంటి వాడికి సమస్త వేద శాస్త్ర వాన్మయ అధ్యయన ఫలితం కలుగుతుంది, విజ్ఞాన ప్రాప్తి కలుగుతుంది. సమస్త సత్కర్మల ఆచరణ వల్ల కలిగే ఫలము కూడా ప్రాప్తిస్తుంది. ఇది పరమేశ్వరుడు యొక్క వాక్కు. ప్రతిరోజు నియమంతో నిష్ఠతో ఈ మంత్రజపం, శివపంచాక్షరి మంత్రజపం చేయడం వల్ల శివజ్ఞాన ప్రాప్తి కలుగుతుంది, పరమపద ప్రాప్తి కలుగుతుంది, బ్రహ్మ విద్యా ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇటువంటి మహిమోపేతమైనటువంటి శివపంచాక్షరి మంత్రాన్ని శాస్త్రసమ్మతమైన విధానంలో ఉపదేశం తీసుకొని జపానుష్ఠానం చేసి అందరూ కూడా శివ అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ.